నమస్కారం సార్.
కూర్చోండి.
ఏమిటి సార్ మీ పిక్చర్ ఫ్లాప్ అయిందట, ఏమాత్రం సార్ నష్టం?
నాకు లాభమే.
లాభమా? ఇదేమిటి సార్, ప్రొడ్యూసర్ గా మీకు నష్టం లేదంటున్నారు. ఆంధ్ర ఏరియా కొన్నట్టుంటే అని అడిగినట్టుకైతే మేము జిల్లాల వారీగా అమ్మేశాం కదా, నాకేం నష్టం లేదు, ఆల్రెడీ 1.5 lakh profit అంటాడు ఆయన. జిల్లాల వారీగా కొన్నట్టుంటాడని అడిగినట్టుకైతే అబ్బే మాకేం నష్టం లేదు, నేను సెంటర్ వారీగా అమ్మేశాను కదా, నాకు ఆల్రెడీ 1 lakh profit అంటాడు ఆయన. సెంటర్ వారీగా కొన్న ఆయన ఒక థియేటర్ ఓనర్ని అడిగా, అబ్బే నాకేం నష్టం లేదు, కమర్షియల్ ట్యాక్స్ వాళ్ళు నా ఫ్రెండ్సే కదా, అమ్మిన టికెట్లు అమ్మేసి ఏదో కింద మీద పెట్టేసి కొంత ప్రాఫిట్ పొందానంటాడు ఆయన. ఏమండి నాకు తెలియక అడుగుతాను, పిక్చర్ ఫ్లాప్ అయిందే అనుకోండి, నష్టం వచ్చేది ఎవరికండి?
సొంత డబ్బులతో టిక్కెట్టు కొనుక్కుని సినిమాకి వెళ్ళే ప్రేక్షకులు. అవును మరి, సినిమా ఎంత చండాలంగా ఉన్నా వా టిక్కెట్ డబ్బులు తీసుకొచ్చి ఎవ్వరు వెనక్కి ఇవ్వరుగా. ఏ ఊరు నుంచి వచ్చారు?
కాకినాడ నుంచి అండి.
అక్కడ ఏమైనా థియేటర్ ఉందా?
అబ్బాయి అదేం కాదండి.
సొంతంగా సినిమాలు కొంటుంటారా?
అబ్బాయి అదేం కాదు.
ఏమైనా సినిమాలు తీస్తున్నారా?
అబ్బాయి అదే
ఏ సినిమా ప్రొడ్యూస్ చేసే ఉద్దేశం ఏమైనా ఉందా?
అదేం కాదండి, నేను నాటకాలు ఆడుతుంటానండి.
మరి ఏం చేస్తుంటారు?
మీరు కొత్తగా పిక్చర్ తీస్తున్నారంటేనో అందులో చిన్న వేషం ఇస్తారని.
వేషం వేస్తాం. ఒక కళ్ళజోడిది వచ్చిన వాడు మర్యాదగా వేషం అడగాలే కానీ మా సినిమా వాళ్ళ జాతకాలన్నీ అడుగుతావేంటి? లేచి నిలబడు.
రాముడు వేసానండి, కృష్ణుడు వేసానండి, బాలనాగమ్మలో కుక్క బాలవర్ధి వేసానండి.
ఏమేశావు?
కొంచెం కన్ఫ్యూజింగ్ గా ఉందండి.
ఆ సిగరెట్ తీసి అవతల పడే.
పద్యం నా మటుకు నేనే పాడతానండి, బాలసుబ్రహ్మణ్యం పాడక్కర్లేదండి.
ఏది పాడు.
రామా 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 రామచంద్ర ప్రభు రామ రామ.
ఆపు ఆపు ఆపు. నువ్వేడుస్తావు ఎందుకయ్యా? నీ నాటకం చూసిన వాడు ఏడవాలి కానీ.
సార్ ఇదే పద్యానికి 200 సార్లు మనసు కొడితే 200 సార్లు పాడాను సార్.
సబ్జెక్ట్ మార్చు.
సార్ హరిశ్చంద్ర నాటకం ఆడాను సార్. హరిశ్చంద్రలో పాము హరిశ్చంద్రుని కరిచిందండి. హరిశ్చంద్ర కాదండి, కొంచెం కన్ఫ్యూజన్ గా ఉంది. హరిశ్చంద్రుడు చంద్రమతిని కరిస్తే, చంద్రమతి పాముని కరిస్తే, పాము డైరెక్టర్ని కరిచిందండి. మిమ్మల్ని కాదండి, ఆ డైరెక్టర్ని సార్.
ఆఫ్ చేయి, ఆఫ్ చేయి. మందే అనేసావా?
ఏదో కన్ఫ్యూజన్ కంట్రోల్ చేసుకోవడానికి ఒక ఆఫీస్ అండి సార్.
ఒరే గంతు, ఒరే ఎక్స్క్యూజ్ మీ,
ఒరే గంతులు, ఒరే excuse me.
Excuse me sir.
మరి పిచ్చి ఆసుపత్రికి వెళ్ళాల్సిన తాగుబోతు వెధవలు నా దగ్గర ఇంటర్వ్యూ పంపిస్తావా? గంటే
Excuse me sir, మా కజిన్ బ్రదర్ సార్, నాటకాల పిచ్చేది ఉందండి.
ఉంటే మాత్రం ఎప్పుడైనా సర్వేంట్ వేషాలు ఉంటే కబురు చేస్తాం.
అయ్యో అయ్యో అయ్యో, సర్వెంట్ ఏమిటి సార్?
వెళ్ళమను
అనకాపల్లి అభివృద్ధిలోకి వస్తానని హీరో ఏమన్నారు సార్?
బా, వెళ్ళవయ్యా.
కజిన్ అని చెప్పి 100 రూపాయలు ఖర్చు సార్. ఒక్క పద్యం విసురుతాను వినండి సార్, ఒక్కటేనండి సార్, ఒక్కటేనండి సార్, ఒక్క పద్యం.
రారా బాబు, నేను డైరెక్టర్తో నేను మాట్లాడు.
ఈ స్టూడియో గట్ట సైడ్ గట్ట. అయ్యో
ఎన్ని హిట్టు పిక్చర్లు తీసినా చివరికి ఈ అప్పులు తాకట్లు తప్పవేమో. ప్రొడ్యూసర్స్కి ఇది శాపం అనుకుంటాను. ఈ పిక్చర్ను పూర్తి చేయడమే జీవిత సమస్యగా భావించి నేను ఉన్న ఆస్తి పాస్తుల్ని తెగ నమ్మేస్తుంటే వాడు నాకు ఒక సమస్యగా తయారయ్యాడు.
ఆయనకు కూడా జీవిత సమస్యే కదటండి.
ఎక్స్క్యూజ్ మీ, ఈ రాత్రికే అగ్రిమెంట్ చేయించి డబ్బు అడ్వాన్స్ గా ఇస్తే గానీ రేపటి నుంచి షూటింగ్ రానని అబ్బాయి గారు చెప్పారు సార్.
ఏమిటి అబ్బాయి చెప్పాడా?
అవును సార్.
అంతవరకు వచ్చాడన్నమాట. ఏదో శాస్త్రం చెప్పినట్టు ఊరుకున్న శంఖాన్ని ఊది ఎవడో పాడు చేశాడట.
ఎవరో వదలేదు సార్, మీరే అతన్ని రెచ్చగొట్టారు. నువ్వు కట్టుకున్న గోచి గుడ్డ నాదే అన్నారు, దాంతో అభిమానం పెరిగిపోయింది అతనికి కూడా.
ఇదిగో నీ దగ్గర సెల్ఫ్ గోలు కొట్టే మనస్తత్వం ఉంది. ఈ పిక్చర్ అయ్యేలోగా నా చేత తప్పకుండా తనులు తింటావు. అకౌంటెంట్. ఏమిట్రా ఆలోచిస్తున్నావు?
ఎందుకు డాడీ డబ్బులా విసిరేశారు?
నోర్మై, నీకు సెంటిమెంట్ కూడానా? మొత్తం డబ్బిస్తే కానీ షూటింగ్ రానని కబురు చేసావుగా, అదిగో నీ కూల్ డబ్బు, షూటింగ్కి రా.
Daddy don't get excited please. తల్లి బిడ్డ ఒకటే అయినా నోరు వాయి వేరేగా. మీరేగా నన్ను చెప్పారు, మీరు చెప్పినట్టే నేను నడుచుకుంటున్నాను. డాడీ, ఈ లోకంలో డబ్బు లేకపోతే ఎవరండి గౌరవిస్తారు? కన్న తల్లిదండ్రులే గౌరవించరు. అవును, ఏమిటిది? అడ్వాన్సా?
కాదు, ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్. నీకు రావాల్సిన మొత్తం కూలి డబ్బు.
మొత్తం డబ్బా? Daddy you been joking. ఏమిటి డాడీ, ఫ్యాన్సీ షాప్కు వెళ్తే కొట్టువాడు వేల నిర్ణయిస్తాడు, కిరాణా కొట్టుకు వెళ్తే కొట్టువాడు వేల నిర్ణయిస్తాడు, ఆఖరికి చెప్పులు కొట్టుకు వెళ్తే అంతే, మనం అడగలేం. కానీ ఈ ప్రపంచంలో ఘోరమైన విషయం ఏమిటంటే, శ్రమించే కార్మికుడు తన కష్టానికి ఫలితం అడగలేడు, యజమానే నిర్ణయిస్తాడు. ఎందుకులే ఈ ఫిలాసఫీ? నా నటనని మీకు వెలకమ్ముతున్నాను. నాకు 1 లక్ష, ఆమెకు అదే 1 లక్ష, కలిసి 2 lakhs, only 2 lakhs. రేపు అడ్వాన్స్ 50,000 ఇస్తేనే మేము షూటింగ్కి వస్తాం.
ఆమెవరు?
డాడీ మర్చిపోయారా? నా వైఫ్ గుర్తొచ్చిందా?
నీకొక లక్ష, ఆ గాడిదకు ఒక లక్షనా?
గాడిదని అనకూడదు, ఓ పెద్ద డైరెక్టర్ గారి కోడలు.
డబ్బు ఇవ్వకపోతే షూటింగ్కి రావా?
<laughs> డబ్బు ఇవ్వకపోతే ఎలా సార్ రావడం? మనిషికి చాలా ఖర్చులు ఉంటాయి కదా. పైగా బట్టలు కొనాలి, హెయిర్ కట్ చేయాలి, వాషింగ్ ఎక్స్పెన్సెస్, చికెన్ మటన్ తినాలి. బ్యాచులర్ అయితే సరిపోతుంది, కానీ ఇప్పుడు ఫ్యామిలీ మన్ కదా, మీకు తెలుసు కదా.
నువ్వు షూటింగ్కి రాకపోతే ఎంతవరకు తీసిన ఫిల్మ్ ఏం చేయాలి?
ఓ పని చేయండి, ఫిలిం తీసుకుని ఇదిగో ఇలా కాల్ చేయండి.
నాకున్న ఆస్తిని, ఈ ఇంటిని, మీ అమ్మకున్న నగల్ని అన్ని తాకట్టు పెట్టి 30 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి సినిమా తీస్తే ఒకే ఒక అగ్గిపుల్లతో దాన్ని తగలబెట్టమంటావా? ఎంత రాతి మనిషివురా నువ్వు.
Dad, my love is costlier than your 30 lakhs. Okay? ఒకే ఒక మాటతో నా నిజమైన ప్రేమ కథని దహించేశారే. అలాంటప్పుడు ఒకే ఒక అగ్గిపులతో మీ సినిమా ప్రేమ కథను తగలబెట్టడం తప్ప?
ఫైనల్ గా నువ్వేం చేస్తావో చెప్పు.
సాయంకాలంలోగా నేను చెప్పిన అమౌంట్స్, అగ్రిమెంట్స్ అన్నీ తీసుకుని ఇంటికి రండి. అవన్నీ అందితే రేపు మార్నింగ్ షార్ప్ 9 o'clock షూటింగ్లో ఉంటాం. డాడీ ఉంచండి.
శాంత, ఏమిటిది? వాడు అవమానించింది చాలక నువ్వు కూడానా?
మీ మొదటి సంపాదన మీకెంత గొప్ప, వాడి మొదటి సంపాదన వాడికి ఎంత గొప్ప.
ఏమైనా సరే ఇవి ఇక్కడ ఉన్నాను, వీళ్ళే తీసే.
చూడండి, ఇంట్లో పడగదులు ఎన్నైనా ఉండొచ్చు, కానీ పూజ గది మాత్రం ఒకటే ఉండాలి. మీ తండ్రి కొడుకుల్లో గొడవలు వచ్చి విడిపోవచ్చేమో, కానీ పూజ గదిని మాత్రం వేరు చేయకండి.
ఇక్కడ షూటింగ్ చేయడం చాలా సంతోషం. ఎప్పుడు షూటింగ్?
రేపే.
మీకు కావాల్సిన సదుపాయాలన్నీ చేస్తాను. Okay okay sir, okay.
Thank you very much sir.